Hi viewers, Varalakshmi రీసెంట్గా హనుమాన్ సినిమాలో అక్క క్యారెక్టర్ చాలా బాగా చేశారు. అండ్ అంతకుముందు వీరసింహారెడ్డిలో విలన్ క్యారెక్టర్. ఇలా చెప్పుకుంటే పోయినట్టయితే ఈ మధ్య మన తెలుగు సినిమాలలో వచ్చేసి వరలక్ష్మి కానీ ఈజీ గుర్తుపడతా ఉన్నారు. ఈమెకు సంబంధించి ఇంకా పెళ్ళప్పుడు ఇంకా పెళ్ళప్పుడు విశాల్తో రిలేషన్ అది ఇది రకరకాలు అన్నారు. ఊరికి ఆయన అదేం లేదురా బాబు ఫ్రెండ్స్ సార్ అన్నారు. ఇక మొత్తానికి వరలక్ష్మి వచ్చేసి ఎంగేజ్మెంట్ చేసుకుంది. రేపు మా ఈ మార్చ్ కానీ నెక్స్ట్ వీక్లో నెక్స్ట్ మంత్ కానీ పెళ్ళి వచ్చి మనకు తెలుస్తూ ఉంది. ముంబైలో ఎంగేజ్మెంట్ జరిగింది. అతని పేరు వచ్చేసి నికోలై సచ్దేవ్. పద్నాలుగు సంవత్సరాలుగా శరత్ కుమార్ ఫ్యామిలీకి ఈ నికోలై సచ్దేవ్ ఫ్యామిలీకి బాగానే పరిచయాలట. నికోలై సచ్దేవ్ ఫైనాన్స్ కూడా బాగానే ఉన్నారట. అతను గ్యాలరిస్ట్. ఓకే, ఈ మూమెంట్ వీళ్ళు ఇష్టపడ్డారు. ఇదే విషయం శరత్ కుమార్ ఇంట్లో చెప్పినారు, వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ సచ్దేవ్ ఇంట్లో కొంచెం టైం పడుతుందంటే బట్ ఫైనల్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. సో బ్రహ్మాండంగా అతి తక్కువ మంది సమక్షంలో చక్కగా ఎంగేజ్మెంట్ జరిగింది. ఆయన త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతూ ఉన్నారు. సో కంగ్రాచులేషన్స్ టు మన వరలక్ష్మి. మన వరలక్ష్మి ఎందుకంటే ఈ మధ్య ఆమె చేస్తున్న క్యారెక్టర్లు ఏవైతే ఉన్నాయో మన తెలుగు వాళ్ళకి బాగా నచ్చుతూ ఉన్నాయి. ఆమె మలయాళం ఆమె అయినా సరే తెలుగులోనే ఆమె ఎక్కువ సినిమాల్లో కనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ముందు తమిళ సినిమాల్లో కనిపించిన మన తెలుగు సినిమాల్లో మంచి మంచి క్యారెక్టర్లు వస్తున్నాయి ఆమెకి. ఆమె యొక్క నటనని చూపించుకోవడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ అంటే మన టాలీవుడ్ అనమాట. సో అందుకని మన వరలక్ష్మి అన్న. సో మొత్తానికి పెళ్లి పెట్టలేకపోతూ ఉంది.